Praise the lord. నిజమైన స్వరం, జూలై 5, 2024 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని ప్రేమించేవారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. మన జీవితాల్లో దేవుని యొక్క బలము, దేవుని యొక్క కాంతి మనము పొందుకుంటాము. ఎందుకంటే మనం దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నామో, దేని కొరకు ప్రేమిస్తున్నామో అనేది మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. అవసరానికి మాత్రమే దేవుని ప్రేమిస్తూ ఉంటాం. మన కోరికలను తీర్చటానికి, మనకున్నటువంటి ఆ శోధనల నుండి, వేదన నుండి, శ్రమల నుండి విడిపించేవారు మన దేవుడు అని చెప్పేసి మనము ఆయన ప్రేమిస్తాము. కానీ దేవుడైతే మనల్ని ఎలా ప్రేమించారు, ఆయన ప్రేమను ఎలా మన ఎడల కనపరుచుకున్నారు, ఎలా నెరవేర్చారు అనేది మనం ఆలోచిస్తే మనము కూడా దేవుని విషయంలో అలానే ఆయన్ని ప్రేమించగలుగుతాము. ఆయన ప్రేమలో త్యాగం ఉంటుంది. ఆయన ప్రేమలో మనకన్నిటిని కూడా సమకూర్చే విధానం ఉంటుంది. ఆయన ప్రేమలో మనమంటే ఎంత ఇష్టమో తెలియపరుస్తూ ఉంటారు. అటువంటి ప్రేమే మనము కూడా దేవుని మీద చూపిస్తే దేవుడు మన జీవితంలో ఏదో చేస్తారు అని ప్రేమించకుండా, దేవుడు మనకు బ్రతుకునిచ్చారు, దేవుడు మా తండ్రి అనేది మనం గుర్తుపెట్టుకొని ఆయన ప్రేమిస్తే మన జీవితంలో క్రీస్తు ఉదయిస్తారు. మన జీవితంలో ఆనందం, సంతోషము దేవుడు అనుగ్రహిస్తారు. మనకున్న ప్రతి విషయంలో కూడా దేవుని దక్షిణ హస్తం మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి పరిశుద్ధమైన ప్రేమతో, నిష్కలంకమైన ప్రేమతో మనం ప్రేమించి దేవుడు ఇవ్వబోతున్న ప్రతి ఆశీర్వాదాన్ని స్వాధీనపరచుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.